నమస్తే, welcome to LP news. నేను సల్ల రాజేందర్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
జగిత్యాల జిల్లా మల్లాపూర్ మండలం వేంపల్లి వివిరావుపేట గ్రామం పరిసర మన గోదావరి పరిసర ప్రాంతాన వెలిసినటువంటి గంగా గౌరీశ్వర దేవస్థానం నిర్మాణము అసంపూర్తిగా వదిలేయడం అనేది చాలా విచారకరం. ఎందుకంటే 2015లో పుష్కరాల సమయంలో ఈ నిధులు మంజూరైనప్పటికీ ఇప్పటి వరకు కాంట్రాక్టర్ కానీ వేరే అధికారులు కానీ పట్టించుకోకపోవడం చాలా విచారకరం. ఇప్పటికైనా అధికారులు దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇప్పటికైనా వచ్చే ప్రయాణికులకు కనీస సౌకర్యాలు అనేటువంటి భక్తులకు సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ కనీసం బట్టలు మార్చుకోవడానికి కానీ లేకపోతే బోర్భూమికి వెళ్ళడానికి అలాగే చాలా సౌకర్యాలు లేక చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఇక్కడ చాలా ప్రయాణికులు భక్తులు ఎంతోమంది వస్తుంటారు చాలా వివిధ దూరాల నుంచి. వాళ్లకు కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయకపోవడం చాలా విచారకరం. ఇప్పటికైనా అధికారులు స్పందించి తొందరగా వీరందరికీ తగిన సౌకర్యాలు కల్పించాలని కోరుకుంటున్నాను.
మార్బూరు ప్రాంతంలో ఉన్నటువంటి మల్లాపూర్ మండలంలో చివరి విలేజ్ అయినటువంటి వేంపల్లి వెంకటరావుపేటకి సంబంధించిన దేవాలయాల గుడి మరియు అట్లనే గంగమ్మకు జగిత్యాల జిల్లానే మంచి పేరున్న మా గోదావరి గుడి, మా గోదావరి గంగమ్మ తల్లి అని చెప్పేసి అని భక్తులకు ఒక నమ్మకం. ఆ భక్తులకు ఒక నమ్మకాన్ని ఈ ప్రభుత్వ అధికారులు కొంచెం పట్టించుకోకపోవడం మాకు చాలా బాధాకరం ఉంది. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత అప్పటి మొదటి పుష్కరాల నుంచి వెళ్ళి గుడిని నిర్మిస్తామని చెప్పేసిన అధికారులు మధ్యనే ఆపేయడం చాలా బాధాకరమైంది. దీన్ని వెంటనే పూర్తి చేయాలి. లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. కలెక్టర్ గారు కూడా మేము త్వరలో కలబోతున్నామని చెప్పేసి అధికారులను కోరడం జరుగుతుంది. మరి అట్లనే బుధవారం నాడు శుక్రవారం నాడు వేల మంది వస్తున్నారు కాబట్టి కూడా ఈ అధికారులకు చీమ కుట్టినారు కూడా లేదని చెప్పేసి అని అధికారులు ఇప్పటికైనా స్పందించి వెంటనే ఈ గుడి నిర్మాణాన్ని పూర్తి చేయాలి. అట్లనే ఎవరైతే ఈ వంటకు ఈ వర్షాకాలంలో ఇబ్బంది పడుతున్నారో వాళ్ళకి షెడ్యూల్ లేపించి వాళ్ళకి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పేసి అని హెచ్చరిస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా ఉంటాయని చెప్పేసి అని కోరడం జరుగుతుంది.
పుష్కరాల సమయంలో గుడి నిర్మాణం కోసం నిధులు కేటాయించడం జరిగింది. కాకపోతే ఇప్పటికైనా గుడి మాత్రం 8 సంవత్సరాలు కావస్తున్న గుడి మాత్రం అసంపూర్ణంగానే మిగిలి ఉంది, అసంపూర్తిగానే ఉంది. ఇక్కడికి వచ్చే భక్తులకు అనేకమైన ఇబ్బందులు ఎదురవుతున్నాయి. ముఖ్యంగా లేడీస్కు స్నానాలు చేసేందుకు గదులు, బాత్రూమ్లు కూడా ఫెసిలిటీ సరిగా లేదు. గుడి నిర్మాణం మాత్రం ఎట్లా ఉందో అట్లనే ఉంది. దయచేసి దేవాదాయ శాఖ అధికారులు ఎవరైతే ఉన్నారో వెంటనే స్పందించి ఇట్టి గుడిని తొందరగా పనులు చేపట్టి ఆ వచ్చే భక్తులకు వంటశాలలైనా పర్లేదు, ఇక్కడ ఉండే వాటర్ ఫెసిలిటీ అయినా పర్లేదు, వచ్చే భక్తులకు సరైన ఫెసిలిటీలు కల్పించి గుడి నిర్మాణం వెంటనే చేపట్టి గుడిని తొందరనే సకాలంలో పూర్తి చేయాలని భారతీయ జనతా పార్టీ పక్షాన మేము కోరడం జరుగుతుంది. దయచేసి దయచేసి అంటున్నాం, ఎందుకంటే 8 సంవత్సరాలు కావస్తుంది. చేయాలనుకుంటే నెలలోపు పూర్తి చేయొచ్చు. ఓన్లీ ఎట్లా ఉందో గుడి అట్లనే ఉంది. దయచేసి వెంటనే అధికారులు వెంటనే స్పందించి తొందరలోనే పనులు చేపట్టి గుడి నిర్మాణాన్ని ఎట్టకేలకు తొందరనే చేపట్టి భక్తులకు న్యాయం చేయవలసిందిగా కోరుకుంటున్నాం.
విషయం ఏంటంటే ఈ గుడి ఎంతో కాలం నుంచి ఇట్లనే ఉంటుంది, కానీ అది దానికి కరెక్ట్ సరైన మరమ్మతులు చేస్తలేదు సార్. ఇక్కడ వసతులు ఇంకా మంచిగా కల్పిస్తే బాగుంటుంది సార్. ఇది చాలా ప్రసిద్ధిగాంచిన దేవస్థానము. ప్రతిసారి వస్తుంటాం కానీ సార్ మేము ప్రతిసారి నిరాశకు గురవుతున్నాము. ఎందుకంటే కనీస వసతులు వీళ్ళు లేడీస్ మా వచ్చిన లేడీసు బట్టలు మార్చుకోవడానికి కానీ మిగతా వాటర్ ఫెసిలిటీస్ కానీ కనీస వసతులు అనేవి లేకుంటున్నాయి సార్. మీరు దేవాదాయ శాఖ వారు పై అధికారులు స్పందించి కొద్దిగా ఇవన్నీ పనులన్నీ తొందరగా సకాలంలో చేపట్టాలని, భక్తులకు చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి సార్. మీరు ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని వీటిని తొందరగా పూర్తి చేయాలని చెప్పి కోరుకుంటున్నాం సార్.
అధికారులు వెంటనే అధికారులు వెంటనే గుడికి సంబంధించిన అధికారులు వెంటనే గుడికి సంబంధించిన అధికారులు వెంటనే
స్పందించాలి, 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 స్పందించాలి. V1 V1 V1. గుడి నిర్మాణాన్ని వెంటనే, గుడి నిర్మాణాన్ని వెంటనే, గుడి నిర్మాణాన్ని వెంటనే.
స్టార్ట్ అయినప్పుడు.
V1 V1 V1. గుడి నిర్మాణాన్ని వెంటనే.
నిరంతర వార్తల కోసం చూస్తూనే ఉండండి LP news.